Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాం. పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడేడి. పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడేడి. పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దేవనరుడెవ్వడు. పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దేవనరుడెవ్వడు. నీల పరిశుద్ధ దేవుడెవరున్నారయ్యా, నీవేగా మంచి దేవుడవు. నీల పరిశుద్ధ దేవుడెవరున్నారయ్యా, నీవేగా మంచి దేవుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీతో సమమెవరు. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము ఆరవ వచనం. యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు, నీవు మహాత్మ్యం గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు యొక్క ఘనమైన నామమున మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యము ఇశ్రాయేలు ప్రజల కొరకైనటువంటి యెహోవా సందేశము యిర్మీయా ప్రవక్త ద్వారా తెలియజేయడం జరిగింది.
ఇశ్రాయేల్ ప్రజలకు అన్యుల ఆచార అలవాట్లు ఉన్నందున దేవుని ధర్మశాస్త్రాన్ని వారు బేఖాతరు చేస్తున్నందున దేవుడు సరాసరి మనుషులతో మాట్లాడడు కదా, ఆయన ఎన్నుకున్నటువంటి ప్రవక్తల ద్వారా సందేశాన్ని పంపించినప్పుడు ప్రవక్త తెలియజేసినటువంటి ఆ యొక్క మాటల్ని వినిన వారు బుద్ధి కలిగి వారిని వారు సవరించుకొని తిరిగి దేవుని వైపు చూసి దేవుణ్ణి ఆరాధిస్తే దేవుని యొక్క ఉద్దేశం నెరవేరుతుంది. కనుక ఆ ప్రయత్నంలో భాగంగానే ఇశ్రాయేల్ ప్రజల కొరకైన సందేశాన్ని యిర్మీయా ప్రవక్త ద్వారా తెలియజేసినటువంటి మాట అది. ఏమంటున్నాడంటే, అన్యజనుల వలె ఆకాశమందున్న వాటిని, భూమి మీద మానవులచే నిర్మితములైనటువంటి విగ్రహాలను మీరు మొక్కకూడదు అనేటువంటి సందేశం. సర్వమును సృష్టించిన సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టిని పూజించడం భావ్యం కాదని మీరు గుర్తుంచుకోవాలి అని దేవుని వాక్కు తెలియజేయడం జరిగింది. ఇశ్రాయేల్ ప్రజల్ని, పన్నెండు గోత్రాలని బానిస బ్రతుకుల నుండి, చెరలో నుండి ఆయన విడిపించిన ఆ యొక్క గొప్ప దేవుని యొక్క శౌర్యాన్ని, బలాన్ని మరొక్కసారి గుర్తుకు చేస్తున్నటువంటి వాక్యం పై వాక్యం. కనుక ఒక ప్రశ్న ఏమిటి అంటే అక్కడ ఆయన లాంటి వాడు ఎవరున్నారు అని ప్రశ్న, ఎవరు లేరు అనేటువంటి నిర్ధారణ. ఆయన మహత్యం గలవాడు, మహాశౌర్యం గలవాడు, సర్వమును ఆయన ఒక మాట చేత సృష్టించినటువంటి గొప్ప దేవుడు కనుక ఆయనకే మనం మొక్కాలి అని ఒక విషయాన్ని, సందేశాన్ని యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేశాడు. ఆ సందేశం ఈనాడు మనకు కూడా ప్రియమైన దేవుని ప్రజలారా, మనల్ని దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను ఎన్నుకున్నట్టుగానే జగత్తుకు పునాది వేయక మునిపే క్రీస్తు యేసులో మనల్ని ఎన్నుకున్నాడనే విషయాన్ని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో తేట తెల్లంగా వ్రాయబడి ఉన్నది. మనం కూడా ఎన్నుకోబడ్డటువంటి ప్రజలమే. We are chosen people. శ్రేష్టమైనటువంటి విలువలతో దేవుడు మనల్ని నిర్మాణం చేసుకున్నాడు, మనల్ని నిలబెట్టాడు, రాజులైన యాజక సమూహంగా మనల్ని మార్చుకున్నాడు. అంధకార సంబంధమైనటువంటి చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించాడు. ఎంత గొప్ప ఆధిక్యతను పొందిన మనం అన్యాచారాలు మనలో ఉంటే, దేవుణ్ణి మర్చిపోతే, దేవుణ్ణి ఆరాధించకుండా నీవు దూరంగా వెళ్తే దేవుని ఉగ్రత, దేవుని తీర్పు మన మీదకి తప్పనిసరిగా వస్తుంది ప్రియులారా. కనుక మనం బహుజాగ్రత్తగా ఈ అంత్యదినాల్లో ఉన్నాము, బహుజాగ్రత్తగా మనము నడుచుకోవాలి. మనలో ఏదైనా విగ్రహం ఉంటే, దేవుని కంటే మిన్నగా ఏదైనా మనం ప్రేమిస్తూ ఉంటే దేవునికి ఇష్టం ఉండదు. ఆయనను తప్ప వేరెవ్వరిని మనం పూజించడానికి అవకాశం లేదు. నేను తప్ప వేరెవరు నీకు ఉండకూడదని ధర్మశాస్త్రంలో తెలియజేసిన మాట మనం గుర్తుంచుకోవాలి. కనుక దేవుడు మనకు రక్షణ ఇచ్చి తన బిడ్డలుగా మార్చుకొని తన మరి కాపుదలలో నడిపిస్తున్న దేవుని మనం మరవక నిత్యం మనం స్తుతించి ఆరాధించే బిడ్డలుగా ఉండడానికే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విధంగా మనము ప్రభు సన్నిధిలో నిందారహితులమై నిత్యము దేవుని పూజిస్తూ ఆరాధిస్తూ ముందుకు సాగిపోవడానికి ఈ లేఖనాలు మనకు హితవు పలుకుతున్నాయి, హెచ్చరికలు చేస్తున్నాయి. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఆ విధంగా దేవుని సన్నిధిలో నిత్యం గడిపేటువంటి భాగ్యం దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇశ్రాయేల్ ప్రజలను ఏ విధంగా నీవు విమోచించినావో మమ్మల్ని కూడా అదే విధంగా విమోచించినావు. నీవు తప్ప వేరొక దేవుడు మాకు లేడు. నీవే మా కొరకు ప్రాణం పెట్టావు. నీ ప్రేమ అపారమైనది. నీ ప్రేమ ఎవరూ చూపించలేరు. సాటి లేని నీ ప్రేమ నువ్వు మా మీద చూపించి మమ్మల్ని బిడ్డలుగా చేసుకున్నందుకై వందనములు స్తోత్రము చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.